నమస్కారం, మన ఛానెల్కు స్వాగతం. MHSRB ల్యాబ్ టెక్నీషియన్ జోన్ 2 ఫలితాలు వచ్చాయి. ఈ ఫలితాలపై నా విశ్లేషణను మీతో పంచుకోవడానికి వచ్చాను. ఇది కేవలం నా పరిశీలన మాత్రమే. జోన్ 2లో అత్యధిక స్కోరు 92 మార్కులు. ఈ మార్కులను ఇద్దరు పురుష అభ్యర్థులు సాధించారు. ఇది చాలా మంచి స్కోరు. మొత్తంగా 64 నుండి 92 మార్కుల మధ్య 145 మంది అభ్యర్థులు ఉన్నారు. ఈ సంఖ్య పోటీ తీవ్రతను తెలియజేస్తుంది. అభ్యర్థుల మార్కులను కులాల వారీగా విశ్లేషించాను. ఈ పూర్తి వివరాలను ఒక ఎక్సెల్ షీట్లో పొందుపరిచాను. ఈ ఎక్సెల్ షీట్ మన ఛానెల్లో అందుబాటులో ఉంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని వివరంగా పరిశీలించవచ్చు. ఇది మీకు ఒక అవగాహనను ఇస్తుంది. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ స్కోరును బట్టి మీ అవకాశాలను అంచనా వేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. నా విశ్లేషణ మీకు నచ్చినట్లయితే, దయచేసి మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. అన్ని నోటిఫికేషన్లు పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ మద్దతు నాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.